నమస్కారం. ఈ వీడియోలో డిసెంబర్ 18 సంకటహర చతుర్థి కష్టాలను తీర్చే పూజ. ఇక ఇప్పటికే ధనుర్మాసం ప్రారంభమైపోయింది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అయితే ఈ నెల డిసెంబర్ 18వ తేదీన సంకటహర చతుర్థి ఏర్పడినది. ఈ 2024 సంవత్సరంలో చివరి సంకట చతుర్థి రోజున గణపతిని పూజించడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, వినాయకుడి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ దూరమవుతాయని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన ధనుర్మాసంలో వచ్చే చివరి సంకటహర చతుర్థి రోజున గణపతిని ఎలా పూజించాలి, పరిహారాలు, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 18 తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారంతో కలిసొచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడికి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో అష్టైశ్వర్యాలు నెలకొంటాయి. ప్రతి నెలలో సంకటహర చతుర్థి అనేది వస్తుంది. అయితే ఈ ధనుర్మాసంలో వచ్చే చతుర్థికి మాత్రం విశేషమైన ప్రాధాన్యత అనేది ఉంటుంది. కాబట్టి బుధవారం నాడు ప్రతి ఒక్కరూ సంకటహర వ్రతాన్ని ఆచరించండి. ఇలా వ్రతాన్ని ఆచరించడం వల్ల ఖచ్చితంగా మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. డిసెంబర్ 18 బుధవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తల స్నానం చేసి ఇంట్లో గణపతి పూజను చేసుకోవాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో గణపతి పూజ ప్రారంభించాలి. అలాగే ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించండి. ఎరుపు రంగు పుష్పాలంటే వినాయకుడికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఎరుపు రంగు పూలతో వినాయకుడిని పూజిస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎర్ర మందార పూలతో వినాయకుడిని పూజిస్తే మీరు చేసే ఈ గణపతి వ్రతానికి రెట్టింపు పుణ్యం అనేది లభిస్తుంది. ఇక యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు 21 యాలకులను తీసుకొని ఒక దారంలానికి కుచ్చి యాలకుల మాలను తయారు చేసి ఆ గణపతి పటానికి వేయండి. గణపతికి యాలకుల మాలను సమర్పిస్తే మీకు అష్టైశ్వర్యాలు కలగడంతో పాటు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ విధంగా గణపతి పటాన్ని అలంకరించుకొని ఒక పసుపు గణపతిని మీరు తయారు చేసి గణపతి ముందు దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన అనేది చేయాలి. ఈ సంకటహర వ్రతంలో అతి ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు అనేది కట్టాలి. కాబట్టి వినాయకుడి ముందు దీపం వెలిగించిన తర్వాత మీరు ఎరుపు రంగులో ఉండే జాకెట్ ముక్కను తీసుకోండి, లేకపోతే ఏదైనా వస్త్రం కొత్తదైనా తీసుకోండి. ఎరుపు వర్ణం మాత్రం కంపల్సరీ.
ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని చివర్లో పసుపు రాసి స్వామిని తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను అలాగే మనసారా స్వామిని తెలిపి 3 గుప్పిళ్ళ బియ్యాన్ని తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని పోయాలి. ఆ తర్వాత 2 ఎండు ఖర్జూరాలు, అలాగే వక్కలు, అలాగే 11 రూపాయలను దక్షిణంగా వేసి మీ మనసులో ఉన్న కోరికలను మరోసారి ఆ వినాయకుడిని ఆ మనసులో తలుచుకొని ఆ స్వామికి ముడుపు అనేది కట్టాలి. ఈ ముడుపును గణపతి పటం ముందు పెట్టండి. చివరిగా గణపతికి హారతిచ్చి స్వామి ముందున్న ముడుపును కూడా హారతిచ్చి ఒక టెంకాయని సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లను సమర్పించండి. చివరిగా అక్షంతలు తలపైన వేసుకొని 5 ప్రదక్షిణాలు చేసి గణపతి వ్రతాన్ని ముగించాలి. అలాగా ఉదయం పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమయం సమయం అయిన తర్వాత స్నానం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించి గణపతి ముందున్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యం తీసి ఆ బియ్యంతో మీరు పరమాన్నం తయారు చేసి ఆ గణపతికి నైవేద్యాన్ని సమర్పించి అలాగే ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ముడుపులో ఉన్న వక్కలను 11 రూపాయి బిళ్ళను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. తమలపాకులను మాత్రం ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున సంకటహర వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉంటే ఇంకా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఉపవాసం ఉండేవారు పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలు తినవచ్చును. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేసుకోవచ్చును. ఉపవాసం ఉండలేని వారు సాయంత్రం వరకు ఉడికించిన పదార్థాలను తినకూడదు. ఈ సంకటహర చతుర్థి రోజున గణపతి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి కాబట్టి ఆ గణపతి ఆలయానికి వెళ్ళిన వారు ఒక గరిక పాలను గణపతికి సమర్పించండి. ఈ శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే ఖచ్చితమైన ఫలితం దక్కుతుంది. ఈ సంకటహర చతుర్థి రోజున ఓం గణ గణపతే నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు చదవండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదవడం వల్ల మీ ఇంట ఐశ్వర్యం అనేది పెరుగుతుంది, గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ చతుర్థి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన మీరు కుంకుమతో స్వస్తి గుర్తును వేయండి. ఇంటికొన్న డబ్బు సమస్యలు తొలగిపోయి మీ ఇంటి ఆదాయం అనేది పెరుగుతుంది. అలాగే ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే మీకున్న కష్టాల నుండి మీరు త్వరగా ఉపశమనం అనేది పొందుతారు.
జీవితంలో ఆనందం అనేది లభిస్తుంది. అప్పుల సమస్యల నుండి వెంటనే బయటపడడానికి ఈ సంకట హర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ముందు 4 దీపాలను వెలిగించండి. త్వరలోనే అప్పుల సమస్యలు తీరిపోతాయి. సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రుడికి నమస్కారం చేసుకొని చంద్రునికి ఆర్ఘ్య సమర్పిస్తే వినాయకునికి ఆశీర్వాదం, మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం కష్టమని భావించేవారు ఉపవాసం ఉండి సంకట నాశన గణేష స్తోత్రం చదివి దగ్గరలో ఉన్న గణపతి ఆలయాన్ని సందర్శించినా సరిపోతుంది. ఉపవాసం కూడా చేయలేని వారు ఈ చతుర్థి రోజున సాయంత్రం సమయంలో 4 సార్లు శ్రీ సంకట నాశన గణేష స్తోత్రం చదవండి. అలాగే ఈ చతుర్థి రోజున పేదవారికి దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ జాతకంలో ఉన్న బుధగ్రహ బలపడి డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. Thank you. Thanks for watching. Please like the video and share the video and subscribe the channel.